500 మంది బలగాలైతే కూంబింగు చేపడుతున్నారు. మొత్తం కూడా దండకారణ్యమైన ప్రాంతమే మనం చూస్తున్నాం. అదంతా కాకుల దూరని కారడవి ఉన్నాయి. చూడొచ్చు మనం పైన డ్రోన్లు, అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తుంటాయి ఆ డ్రోన్లు. అంటే ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా పామేడుకు సమీపంలో ఉన్నటువంటి జీడిపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఈ జీడిపల్లి గ్రామంలో యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా బలగాలు రెండు క్యాంపులను అయితే ఏర్పాటు చేశాయి. మనం ఉన్న ప్రాంతం అయితే జీడిపల్లి 1, అంటే ముందుగా స్టార్ట్ చేసినటువంటి క్యాంప్ ఇది. ఇక్కడి నుంచి మనం ముందుకెళ్తే ఒకసారి అటు చూపించు, అటు వెళ్తే మనం జీడిపల్లి రెండవ క్యాంప్ వస్తుంది. గత 15 రోజుల క్రితం కూడా ఇటువైపుగా జీడిపల్లి రెండవ క్యాంపు మీదే మావోయిస్టులు అయితే దాడి చేశారు. 2 సార్లు అయితే ఆ మావోయిస్టులు దాడికి పాల్పడ్డారని పోలీసులు చెప్తున్నారు. ఆ ఘటనలో ఆ 5 పోలీసులు అయితే గాయపడ్డారు. ప్రస్తుతానికి మనం ఇక్కడ జీడిపల్లి 1లో ఉన్నాం. ఆ పైన కూడా డ్రోన్లు మాత్రం తిరుగుతున్నాయి. చూడొచ్చు మనం పైన డ్రోన్లు, అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తుంటాయి ఆ డ్రోన్లు. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ప్రస్తుతానికి ఇక్కడ 2 క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. ఈ జీడిపల్లి ప్రాంతం మాత్రం చిన్న గ్రామం. ఇక్కడ 20 నుంచి 30 కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి. ఇక్కడ క్యాంపు పెట్టి ఇక్కడ మావోయిస్టులు అనే ప్రాబల్యం తగ్గించాలనేది అయితే బలగాల యొక్క లక్ష్యంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు జీడి 1లో క్యాంపులో కూడా నిత్యం కూడా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అన్నట్లుగా దాదాపుగా 500 నుంచి 600 మంది అయితే కూంబింగ్ చేస్తున్నట్లుగా అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా రహదారుల నిర్మాణం కూడా ఈ ప్రాంతంలో అనేది చేస్తున్నారు. అంటే పోలీసుల లక్ష్యం ఇక్కడ నుంచి రహదారులను వేసిన తర్వాత క్యాంపులు పెట్టి ఆ తర్వాత ఇతరత్ర ప్రభుత్వ పథకాలను అయితే ప్రజలకు అందించాలని అయితే పోలీసుల లక్ష్యంగా కనిపిస్తుంది. దీంతో పాటుగా గత 2-3 రోజుల క్రితం కూడా అమిత్ షా పర్యటన కూడా సాగింది. ముఖ్యంగా మావోయిస్టుల ప్రాబల్యాన్ని తగ్గిస్తామని చెప్పి కూడా అమిత్ షా ఒక ప్రకటన ఇచ్చిన నేపథ్యంలోని ఈ క్యాంపులో అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే మనం ఇక్కడికి వచ్చి అసలు ఇక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దామనే ఒకే ఒక్క లక్ష్యంతోనే మనం ఇక్కడ జీడిపల్లి 1కు రావటం జరిగింది. మనం జీడిపల్లి రెండో క్యాంపుకు కూడా వెళ్దాము. ఇది 1 క్యాంపు. అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నంలోనే మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అటు ఛత్తీస్గఢ్ మీడియా కానీ తెలుగు మీడియా కానీ ఇక్కడికి ఎవరు వచ్చిన దాఖలాలు ఏదైతే లేవు. ప్రస్తుతానికైతే మనమైతే ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మనం, ల్యాండ్ my proof వాహనం ఇది. ఇలాంటి వెహికల్స్ ఈ రహదారి మీద పదుల సంఖ్యలో మనకు కనిపిస్తున్నాయి. 2 నుంచి 3 కిలోమీటర్లకు ఒక వెహికల్ అయితే దాంట్లో మనకు కనిపిస్తుంది. అంటే అందులో ఉన్నటువంటి బలగాలు అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడంతో పాటుగా అసలు ఆ రహదారుల మీద మందు పాత్రలు ఉన్నాయనేది తెలుసుకునేందుకు ఈ వెహికల్స్ అయితే ఉపయోగపడుతున్నాయి. ఈ ఏరియాలో అయితే ప్రస్తుతానికైతే క్యాంపు అయితే పనులు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. క్యాంపును ఏర్పాటు చేసి బలగాలు అయితే రహదారిని కూడా పూర్తి చేస్తున్నారు. బలగాలు కూడా నిత్యం కూంబింగ్ అయితే చేస్తున్నాయి. పదుల సంఖ్యలో ఎప్పటికప్పుడు కూంబింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మావోయిస్టుల ప్రాబల్యం తగ్గించాలనే లక్ష్యంతో క్యాంపులు పెట్టామని చెప్తున్నారు. ఈ క్యాంపు పెట్టే క్రమంలో కూడా మావోయిస్టులు ఒకసారి దాడికి కూడా పాల్పడ్డారు.
ఆ జీడిపల్లి క్యాంప్ మీద అయితే 2 సార్లు అయితే దాడి చేయడం జరిగింది. దీంతో పాటుగా 1 క్యాంప్ ముందున్నాం మనం. ఒకసారి మనం ఈ ముందు భాగంలో కూడా మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్యాంపుల వల్ల కూడా మనం కొంత స్థానిక క్యాంపుల వల్ల కూడా కొంత ఉపయోగం లేదని అయితే కొంతమంది స్థానికులు అయితే వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మావోయిస్టుల వల్ల మాకు కొంత మేలు జరిగిందని అయితే కొంతమంది చెప్తున్నారు. దాంతోపాటుగా యాంటీ నక్సల్స్ ముందుకురా అయితే మనం ముందుకురా అయితే మనం కొంత స్థానికులతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే కొంతమంది అయితే క్యాంపులను వ్యతిరేకిస్తున్నారు. ఆ క్యాంపులు వద్దని ఒక భావన అయితే కొంతమంది అయితే వ్యక్తపరుస్తున్నట్లయితే తెలుస్తుంది. నక్సల్స్ ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలోని కొంత మాకు మేలు జరిగిందనేది అయితే వాళ్ళ నుంచి అయితే మనకైతే వినిపిస్తుంది. ఎందుకంటే కొంత భూస్వాములు కానీ తర్వాత దోపిడీ నుంచి కానీ వాళ్ళు కొంతవరకు మాకు వాళ్ళు ఉండటం వల్ల ఇవన్నీ తగ్గాయని అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా ఈ అడవులలో కూడా నరబలులు ఉండేటివి. మావోయిస్టులు వచ్చిన తర్వాతనే ఆ నరబలులు కూడా తగ్గటం అయితే జరిగింది. ఇప్పుడు ఎన్ని పరిణామాల నేపథ్యంలోనే కొంతమంది అయితే క్యాంపులను వ్యతిరేకించే పరిస్థితి కనిపిస్తుంది. అయితే యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఆ ప్రభుత్వం 2026 కల్లా మావోయిస్టుల నిర్మూలన లక్ష్యంగా చేసిన ప్రకటన నేపథ్యంలోనే ప్రస్తుతానికైతే ఈ క్యాంపులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడికే తనిఖీలను అయితే ముమ్మరంగా చేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ క్యాంపులను ఏర్పాటు చేసి ఆదివాసీలకు మెరుగైన విద్య, వైద్యం, దాంతోపాటుగా మొబైల్ కమ్యూనికేషన్ అందించాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తోంది. ఇందులో భాగంగానే ప్రస్తుతానికైతే ఈ క్యాంపుల నిర్మాణం అయితే సాగుతోంది. ప్రస్తుతానికి మనం పామేడు ఏరియా ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడైతే జీడిపల్లి 1, జీడిపల్లి 2 క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. అంతకుముందు చూసుకుంటే మనం కొండపల్లి అనే ప్రాంతంలో అయితే క్యాంపుని ఏర్పాటు చేశారు. దీంతోపాటు మరొక 2-3 క్యాంపులు కూడా ఈ అటవీ గ్రామంలో అయితే త్వరలో అయితే ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఈ దండకారణ్యంలో మాత్రం ఈ జీడిపల్లి 1, జీడిపల్లి 2 అయితే వందల సంఖ్యలో బలగాలు అయితే దండకారణ్యంలో అయితే కూంబింగ్లు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ ప్రాంతంలో కొంత యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుందని చెప్పుకోవాలి. నిన్న రాత్రి అంటే 19 డిసెంబర్ 2024 కూడా జీడిపల్లి క్యాంప్ మీద మావోయిస్టులు అటాక్ చేశారనేది ఇప్పుడు బలగాలు అయితే చెప్పడం జరిగింది. ఇలా ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలోనైతే అలజడి వాతావరణం అయితే కనిపిస్తోంది. స్థానికులు కూడా ఒకంత భయాందోళన చెందే పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా మనం చెప్పుకుంటే ఈ క్యాంప్ ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బలగాలు కూడా ఆదివాసీలకైతే కొంచెం వైద్యం కూడా అందిస్తున్నారు. ఇప్పుడే మనం చూడటం కూడా జరిగింది. ఇక్కడ నుండి స్థానికులను పిలిపించి వాళ్ళకి మొత్తం వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నాయా అని చెప్పని పరీక్షలు చేయడం జరిగింది. దాంతోపాటుగా వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ని కూడా తీసుకొని వాళ్ళకి మెరుగైన వైద్యం అందించేందుకైతే ఇక్కడ ఉన్నటువంటి క్యాంపు సిబ్బంది అయితే ప్రయత్నం చేస్తున్నారు.